జగనన్న కాలనీ నియోజకవర్గ ఈ నియోజకవర్గంలో నూట అరవై ఏడు కాలనీలు ఉన్నాయి. నూట అరవై ఏడు కాలనీలు ఉన్నాయి. మీకు దమ్ముంటే అప్పుడు మీరు దమ్మని చెప్తాం. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం రోడ్డు ఎవరు చేయించారు? అబ్బయ్య chowdary చేయించాడు. యొక్క రూపురేఖలు మార్చింది అబ్బయ్య chowdary. ఈరోజు మీరు ఈరోజు ఈరోజు ఈ కొల్లేరు ప్రాంతంలో అబ్బయ్య chowdary ఏ ఒక్క వ్యక్తి గ్రామానికి కానీ బాకీ లేడు. కావాలని ఈరోజు అబ్బయ్య చౌదరిని తప్పిస్తే రాజకీయం చేయొచ్చు అనేటువంటి ప్రయత్నం నా దగ్గరికి వచ్చి నలభై సంవత్సరాలుగా ఇదే కుటుంబం ఇక్కడ ఉండి ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాం. ఏ కష్టం వచ్చినా తాత తండ్రుల నుంచి ఇక్కడ ఉండి సేవ చేస్తున్నాం. ఇదే ఇంటికి వచ్చి ఇక్కడికే వచ్చి డబ్బులు పడతారా మీరు? ఇక్కడికే వచ్చి భోజనాలు వండుకుంటారా మీరు? చెప్తూ ఉన్నా, తప్పకుండా కాలమే అన్నిటికీ సమాధానం చెప్తున్నా. మంచితనం చేశారు. తప్పకుండా ఈరోజు మా కార్యకర్తలు కూడా చెప్తున్నా, నేనే సరిగ్గా పరిపాలించలా, మంచితనం అని చెప్పి ఈరోజు మన చేతగానితనం అయినట్టుంది. మంచితనం అని చెప్పి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు లోపల కూర్చోబెట్టి తెలుగుదేశం వాడు వచ్చినా కూడా కాఫీ ఇచ్చి మరి ఈరోజు మనం వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంటే సరి చేసేటువంటి కార్యక్రమం చేశాం. కానీ నేనే తప్పు చేశా. ఈరోజు చెప్తున్నా, అబ్బయ్య chowdary టూ పాయింట్ గుర్తు పెట్టుకోండి చెప్తున్నా. ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తున్నా ప్రతిపక్షానికి, ఈ దెందులూరు నియోజకవర్గంలో అబ్బయ్య chowdary వచ్చాక పద్దెనిమిది వేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాడు ఇక్కడ. ఈరోజు మీరు ఎన్ని ఇచ్చారని అడుగుతున్నా. ఇదే దెందులూరు నియోజకవర్గంలో ఈరోజు చూస్తే ఈ